Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
నమస్కారం. ఈరోజు మనం వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి చాలా వింటూనే ఉన్నాం, వాటి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం కూడా. కానీ ఇంకా అమ్మవారి గురించి మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. మనతో పాటు అమ్మవారి గురించి చెప్పడానికి ప్రముఖ ఆధ్యాత్మిక ఉపన్యాసకురాలు శ్రీమతి తేజశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. ఆమె గారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే అమ్మ. అసలు అమ్మవారు ఎవరు, అమ్మవారి పుట్టుక గురించి మాకు తెలియజేస్తారా?
తప్పకుండా అండి. వారాహి పూజ అనగానే భయపడిపోతుంటారు.
అవును.
ఇదేదో క్షుద్రశక్తి అని, క్షుద్రదేవత అని కానీ, లేదా ఇంకేదైనా వామాచారం చేసేటువంటి పూజలకు సంబంధించినటువంటి అమ్మవారని, ఇలా రకరకాలైనటువంటి మనకు బయట కూడా మనకు జరుగుతూ ఉన్నాయన్నమాట ప్రచారాలు. అయితే మనం ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ భగవంతునికి మనం పూజ చేయాలన్నా అసలు ఆ భగవంతుని యొక్క పుట్టు పూర్వత్వాలు ఏమిటి, అంటే వాళ్ళు ఎలా జన్మించారు, వాళ్ళ యొక్క పుట్టుక ఉన్న లేదా అవతారం, పుట్టుక అని కూడా అనకూడదు, భగవంతుని యొక్క జననాన్ని మనం అవతారం అనాలి. ఈ అవతార ప్రాశస్త్యం ఏంటో తెలుసుకొని గనక మనం పూజ చేసినట్టయితే దాని యొక్క ఫలితం అనేటువంటిది మనకు సంపూర్ణంగా ఉంటుంది. మనకు సప్తమాతృకలు అని లలితా సహస్రం మనందరం కూడా పారాయణం చేస్తూ ఉంటాం. సప్తమాతృకలలో బ్రాహ్మి, వారాహి, కౌమారి, వైష్ణవి, చాముండ మొదలైనటువంటి 7 పేర్లు వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఏడుగురు ఎవరు అని మనం తెలుసుకున్నట్టయితే ఈ వారాహి అమ్మవారి, మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం వారాహి అమ్మవారి యొక్క అవతార విశేషం తెలుస్తుంది. మనకు భండాసురుడు అనబడేటువంటి రాక్షసులు, అనేక మంది రాక్షసులు కూడా పూర్వకాలంలో అమ్మవారి మీద దండెత్తి వెళ్ళారు. ఈ భండాసురుని రక్షించడం కోసం లలితా పరమేశ్వరి అంటే లలితా పరభట్టారిక అనేక స్త్రీ శక్తుల్ని ఆమె వెంట తీసుకొని వెళ్ళిందనమాట. కాబట్టి చాలా మంది రాక్షసులు ఏం కోరుకుంటారంటే, స్త్రీ అనగానే అబల. ఇప్పటికి కూడా సమాజంలో అలాంటి కొన్ని దురాలోచనలు ఉన్నాయి. స్త్రీ అబల, ఇవ నన్నేమీ చేయలేదు కాబట్టి వీళ్ళంతా కూడా మనల్ని మేము బలవంతులం అనేటువంటి అహంకారపూరితమైనటువంటి వాతావరణం మనకు కనపడుతుంది. ఇదే ఆలోచన రాక్షసుల్లో ఉండేది. కాబట్టి ఒక స్త్రీ నన్ను ఏం చేస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈ రాక్షసులందరూ కూడా మేము చాలా వరకు రాక్షసులు స్త్రీల వల్ల చావాలి అనేటువంటిది కోరుకున్నారు వరం. దానికి లలితామ్మవారు ఏం చేశారంటే, ఆయా రాక్షసులు ఏ రకంగా కోరుకున్నారో వారికి అనుకూలమైనటువంటి శక్తి స్వరూపాలని ఆమె ప్రాదుర్భవించేలా చేసుకుంది. అంటే వాళ్ళ పుట్టుక వెనక ఆ రహస్యం ఉందన్నమాట. కాబట్టి లలిత అమ్మవారి సంకల్పం చేత వీళ్ళంతా కూడా స్త్రీమూర్తులతో చావాలనేటువంటి సంకల్పం చేశారు. కాబట్టి రాక్షసులు దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క స్త్రీ శక్తిని మానవ భూలోకంలో పుట్టించారనమాట. అంటే ఉదాహరణకి ఎలా అంటే వారాహి, ఇప్పుడు మన అమ్మవారినే మనం తీసుకున్నట్టయితే వారాహస్వామి అనేటువంటిది మనం విన్నాం. భూమిని హిరణ్యాక్షుడు చాపగా చుట్టి తీసుకెళ్లి సముద్రంలో కలపడానికి ప్రయత్నం చేశాడు అని. అప్పుడు వారాహస్వామి అంటే సూకరం, మనం పంది అంటాం కానీ ఆ మాట అనకూడదు. సూకర రూపాన్ని దాల్చి శ్రీ మహావిష్ణువు ఈ భూమిని తన ఆ కొమ్ము మీద తాల్చి లక్ష్మీదేవిని అంటే భూలక్ష్మిని ఉద్ధరించాడు అనేటువంటిది మనం చెప్తూ ఉంటాం.
ఈ వరాహస్వామి ఎవరైతే ఉన్నారో వరాహస్వామిలో ఉన్నటువంటి శక్తి బీజం ఏదైతే ఉందో అది వారాహి శక్తి. అంటే ప్రతి పురుషుని వెనక ఒక స్త్రీ ఉంటుందనేటువంటిది మనం ఇవాళ వింటూ ఉన్నాం. కాబట్టి ప్రతి దేవుడి వెనక ఒక దేవతా శక్తి అంతర్గతంగా ఉంటుంది. ప్రతి భగవంతుని వెనక, ప్రతి దేవుడి వెనక, అంటే దేవుళ్ళందరూ ఒకటే, కానీ వాళ్ళు వాళ్ళు చేయాల్సినటువంటి వాళ్ళ పనిని బట్టి వాళ్ళకి ఆ రూపాలు వాళ్ళు ఆపాదించుకుంటారు. ఏ రూపంలో ఏ కార్యం జరగాలో ఆ రూపం వెనక ఉన్నటువంటి స్త్రీ పరమైనటువంటి శక్తిని వాళ్ళు ఆ రకంగా ఉద్భన్నం అయ్యేటట్టుగా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వరాహస్వామి యొక్క స్త్రీ సంబంధించినటువంటి ఆయన లోపల ఉన్నటువంటి స్త్రీ శక్తే వారాహి శక్తిగా ఈ భూతలంలో అవతరించి ఈ అమ్మవారి యొక్క భండాసురుని సంహరించడానికి సహకరించడమే కాకుండా ప్రత్యేకంగా వారాహి అమ్మవారు విశుక్రుడు అనబడేటువంటి రాక్షసుణ్ణి సంహరించడానికి ఈమె అవతరించింది అని చెప్పి మనకు బ్రహ్మాండ పురాణాల లలితా సహస్రనామంలో కూడా మనకు కనపడుతుంది. స్త్రీలు, పురుషులు, నపుంసకులు కూడా పూజించవచ్చు. అమ్మవారి యొక్క శక్తి ఆరాధన, అమ్మవారు అంటేనే శక్తి కాబట్టి పరాశక్తిని ఆరాధించే శక్తి అర్హత స్త్రీలకు ఉంది, పురుషులకు ఉంది, స్త్రీ పురుషులు కానటువంటి నపుంసకులకు కూడా ఉంది. నపుంసకులు గనక అమ్మవారిని పూజిస్తే వారి కోరికలు తీరడమే కాకుండా మరుజన్మలో వారికి నపుంసకత్వం రాకుండా వాళ్ళు చక్కని స్త్రీలుగా కానీ పురుషులుగా కానీ పుట్టి మళ్ళీ వాళ్ళు అనుకున్నది సాధించటానికి యోగ్యత లభిస్తుంది. కాబట్టి వారు వీరు అని కాకుండా భక్తి శ్రద్ధ ఉన్నటువంటి వారు, అలాగే విశ్వాసం ఉన్నటువంటి వారు, ప్రధానంగా భగవంతుడిని పూజించడానికి విశ్వాసం అనేది ప్రధానమైనటువంటి పుష్పం. కాబట్టి ప్రధాన పుష్పం ఏకాగ్రత, నమ్మకం, విశ్వాసం, ఇవి ఉన్నటువంటి వారు అందరూ కూడా భగవంతుణ్ణి అలాగే ఈ వారాహి అమ్మవారిని తప్పకుండా పూజించవచ్చండి.
అమ్మవారితో పాటు మనం ఇంకా ఏ దేవతలు కూడా కొలుస్తూ ఉంటాం ఈ టైంలో.
బ్రహ్మాండ పురాణం అలాగే పద్మ పురాణం అనేక పురాణాల ఆధారంగా ఈ అమ్మవారు వరాహస్వామి నుంచి ప్రాదుర్భావం చెందిన తర్వాత, అంటే ఆ స్వామి నుంచి ఈ అమ్మ ఉద్భవించిన తర్వాత ఈమె కిరిచక్రము అనేటువంటి రథం, కిరిచక్ర రథారూఢ అని మనకు లలితా సహస్రనామంలో మాట వినిపిస్తుంది. కిరిచక్రము అనబడేటువంటి వరాహముల చేత కూర్చబడినటువంటి రథం అన్నమాట. ఆ రథాన్ని అధిరోహించి అమ్మవారు విశుక్రుడు అనబడేటువంటి రాక్షసుణ్ణి సంహరించారు. విశుక్ర అంటే అర్థం ఏంటి అంటే ప్రపంచంలో జీవకోటి పుట్టుకకు కారణమైనటువంటి శుక్రము అంటే శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని ఈ విశుక్రుడు సంహరిస్తాడనమాట. అంటే ప్రపంచంలో పుట్టుక లేకుండా, ప్రతి ప్రాణికి కూడా పుట్టుక లేకుండా చేయగలిగేటువంటి శక్తిని ఆ విశుక్రుడు సంపాదించాడు. అంటే వాడి శక్తి వల్ల ఎక్కడ కూడా ప్రపంచంలో పుట్టుక అనేటువంటిది ఏ ప్రాణి కూడా పుట్టుకుండదు. అట్లాంటి విశుక్రుణ్ణి సంహరించి విశుక్ర ప్రాణహరణ అనే అమ్మవారికి నామాలలో వస్తుంది. ఆ విశుక్రుణ్ణి సంహరించి సృష్టికి కావలసినటువంటి శుక్రములు, వీర్యాన్ని, బలాన్ని మొత్తాన్ని కూడా అమ్మవారు ఈ సృష్టికి ప్రసాదిస్తుందట. కాబట్టి ఆ విశుక్రుణ్ణి సంహరించటానికి ఈ అమ్మవారికి బలంగా ఉన్నటువంటి పక్కన, ఎందుకంటే యుద్ధం జరిగేటప్పుడు దుర్మార్గులతో పాటు చెడ్డవాళ్ళు కూడా మరణిస్తూ ఉంటారు, మంచివాళ్ళు మరణిస్తూ ఉంటారు. చెడ్డవాళ్ళు మరణించినప్పుడు మనకు అంత ఇబ్బంది లేదు, కానీ సాధువులు సత్సంగులు మరణించినప్పుడు ఎన్నో ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి అమ్మవారు ఏం చేసిందట, తన రథంలో అశ్వినీ దేవతలని అలాగే ధన్వంతరిని కూడా తన రథంలో ఉంచుకొని ఈమె యుద్ధ వాతావరణానికి, ఆ యుద్ధ ప్రాంగణంలోకి వెళ్ళిపోయిందట. అంటే ఇక్కడ అశ్వినీ దేవతలు అంటే ముఖ్యంగా మనం ఇవాళ ఎవరినైతే సర్జన్ అంటున్నామో అలా ఆపరేషన్ చేసేటువంటి ఆ టెక్నికల్ మొత్తం కూడా, సాంకేతిక విధానం మొత్తం కూడా తెలిసినటువంటి వాళ్ళు అశ్వినీ దేవతలు. అట్లాగే ధన్వంతరి అనేటువంటి వాడు అపర వైద్యుడు అనమాట. వైద్య వృత్తిలో మొట్టమొదటి వాడు. ఇవాళకి కూడా ఆయుర్వేద వైద్యంలో ధన్వంతరిని అపారంగా కీర్తిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. కాబట్టి పాలసముద్రాన్ని చిలికినప్పుడు ధన్వంతరి అమృత భాండంతో పాలసముద్రంలో ఉద్భవించినటువంటి వాడు. ఈ ఇద్దరు గనక వెంట ఉంటే అశ్వినీ దేవతలు ఆరోగ్య చిహ్నంగా, ధన్వంతరి అమృత చిహ్నంగా, అంటే మృతం లేకుండా, ఎవరికి మృతం లేకుండా ఇక్కడ దుర్మార్గులకి మరణము వారాహి అమ్మవారు చూసుకుంటుంది. మంచివారి యొక్క అమృతత్వం, మంచివారికి ఎప్పుడు కూడా మరణం లేకుండా ఉండడం కోసం ధన్వంతరి చూసుకుంటారు. కాబట్టి ఇద్దరిని కూడా తన రథం మీద ఉంచుకొని వారాహి అమ్మవారు యుద్ధరంగానికి వెళ్ళినట్టుగా మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి.
ఏదైనా పూజ వల్ల మనం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం కదా, మాకు ఈ లాభం జరగాలి, ఇలాంటివి జరగాలి అని కోరుకుంటూ ఉంటాం. అంతే ఈ పూజ చేయడం వల్ల మనకి ఏ లాభం ఉంటుంది అంటే, మనం స్పెషల్గా ఈ పూజను అమ్మవారిని ప్రార్థించడం వల్ల వారాహి అమ్మవారిని మనకి ఎలాంటి లాభాలు సమకూరుతాయి?
భగవంతుణ్ణి పూజ చేసేటప్పుడు సంకల్పం అని చెప్పుకుంటాం. ముందు సంకల్పం చెప్పడం ఏంటంటే, నేను ఫలానా గోత్రంలో జన్మించాను, నేను ఫలానా ప్రదేశంలో ఉన్నాను అని మన సంకల్పం చెప్పేటప్పుడు భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే అంటే మన ఉనికిని చెప్పుకుంటున్నాం అన్నమాట. మేము ఫలానా భారతదేశంలో భరతఖండంలో ఫలానా శ్రీశైలానికి ఈశాన్య దిక్కులో జంబూ ద్వీపంలో ఫలానా ప్రదేశంలో ఉన్నాను, నా గోత్రం ఫలానా, నేను ఫలానా వంశంలో జన్మించాను లేదా ఫలానా వంశంలో జన్మించినటువంటి వారికి భార్యగా ఉన్నాను, ఇలాంటివన్నీ కూడా సంకల్పం చెప్పుకుంటాం. సంకల్పం చెప్పాక మనం ఏం చేస్తాము, చివర్లో దేనికోసం మనం పూజ చేస్తున్నాము, మనకు బ్రహ్మగారు అంటే పూజారి గారు ఏం చెప్తారంటే చివర్లో ధర్మార్థ కామ మోక్షార్థం అని చెప్తారు. చతుర్విధ ఫల పురుషార్థం. ఈ ధర్మార్థ కామ మోక్షములు భూలోకంలో నెరవేరడం కోసమే మనం ఏ పూజ చేసినా, ఏ నోము చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ క్రతువు చేసినా ఇవన్నీ కూడా ఈ నాలుగిటి మీదనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి ముందుగా మనం ఏ దేవుడికి ఏ రకంగా పూజ చేసినా, ఏ రకంగా క్రతువు చేసినా, నోము చేసినా మనం భగవంతుణ్ణి కోరుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ముందు ముందే భగవంతునికి మన చిట్టా ముందు పెట్టేసి, స్వామి ఇంత చిట్టి రాసుకొచ్చాను, ఈ కోరికలన్నీ నాకు తీర్చు అని చెప్పి మనం భగవంతుణ్ణి అడగకూడదు. భగవంతుణ్ణి అడగాల్సింది ఏంటంటే, ఇప్పటికీ కూడా మనకు పురాణాలు ఏం చెప్తాయంటే, ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది అని చెప్పి మనం ఇప్పటికి కూడా మనం వేనోళ్ళ పొగుడుతూ ఉన్నాం. కాబట్టి ధర్మాన్ని రక్షించడం మన ఒక్కళ్ళ వల్ల అవుతుందా? పైగా కలియుగంలో. కాబట్టి ఏం చేయాలంటే, పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవంతుడు చెప్పాడు కదా. ప్రతి యుగంలో కూడా ధర్మానికి గ్లాని లభించినప్పుడు, సంభవించినప్పుడు నేను సంభవిస్తాను, నేను ఉద్భవిస్తాను, ధర్మాన్ని రక్షిస్తాను అని చెప్పాడు. కాబట్టి మనం ఏ దేవతను పూజించినా, ఏ దేవత దేవస్వరూపాన్ని, పురుష స్వరూపాన్ని పూజించినా స్వామి ముందుగా కలియుగంలో భారతదేశంలో, ప్రపంచంలో అంతా కూడా కోరుకోవచ్చు. ఎందుకంటే లోకా సమస్తాం సుఖినో భవంతు అని కోరుకుంటున్నాం కాబట్టి ప్రధానంగా ప్రపంచం అంతా కూడా ఈ కలియుగంలో ధర్మం అనేటువంటిది వర్ధిల్లాలి, అలా చెయ్యి అని ముందుగా మనం భగవంతునికి ప్రణమిల్లాలి. ఆ తరువాత మన కోరికలన్నీ కూడా ఏ ఏ కోరికలు అనేవి అప్పుడు మనం భగవంతునికి చెప్పాలి. అయితే ఇక్కడ వారాహి, ప్రధానంగా వారాహి అమ్మవారికి పూజ చేసేటప్పుడు వారాహి అమ్మవారి చేతిలో హలము నాగలి ఉంటుంది, వారాహి అమ్మవారి చేతిలో రోకలి ఉంటుంది. ఈ రెండు దేనికి గుర్తు అంటే హలము వ్యవసాయానికి చిహ్నం కాబట్టి పంట భూములకు సంబంధించినటువంటి వివాదములు కానీ, ఇళ్లకు సంబంధించినటువంటి స్థల వివాదములు కానీ, లేదా పంటలు సరిగా పండక అనేక తెగుళ్లతో ఈ పంటలన్నీ కూడా పాడైపోతున్నప్పుడు కానీ, ఏ రకంగా అయినా సరే సస్యశ్యామలంగా భూమి ఉండాలి, భూమి ఎప్పుడు చక్కగా ఉండాలి అనేటువంటి కోరికలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారిని పూజించవచ్చు. అలాగే రోకలి అనేటువంటిది ధాన్యాన్ని చిమ్మడానికి ఉపయోగపడుతుంది, దుష్టులని సంహరించడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ధనధాన్యములు కోరుకునేటువంటి వాళ్ళు వారాహి అమ్మవారిని పూజించవచ్చు. దుష్టులు అంటే ఇక్కడ శత్రువులు, శత్రు సంహారం కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా అమ్మవారిని పూజించవచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం సంహారం అని ఎప్పుడు కోరుకోకూడదు. సంహరించటము అనేటువంటిది ఏంటంటే నాశనాన్ని, వినాశనాన్ని కోరుకోవడం. లోకా సమస్తాహ సుఖినో భవంతు అని కోరుకున్నటువంటి ఈ నాలుకతో మళ్ళీ శత్రువుల్ని, వాళ్ళు కూడా లోకంలో ఉన్నారు కదా, వాళ్ళు ఎలా సంహరించమని కోరుకుంటాం? కాబట్టి శత్రు సంహారం కాదు, శత్రు ఆలోచన, శత్రు భావ సంహారం. అంటే అవతల వాళ్ళకి ఎవరైనా మన మీద శత్రువు అనేటువంటి భావన ఉంటే వాళ్ళకి ఆ భావన పోయి మన మీద మిత్రుత్వం, మన మీద స్నేహం కలిగేటువంటి భావన కలగాలి. కాబట్టి వాళ్ళకి నా మీద ఉన్నటువంటి శత్రు భావం సంహరించబడి వాళ్ళు నాకు మిత్రులు కావాలనేటువంటిది భగవంతుని కోరుకోవాలి. కాబట్టి అది నెరవేరుతుంది. అట్లాగే దుష్ట శిక్షణ అంటే దుష్టులు ఎవరైనా ఉంటే వాళ్ళు శిక్షించబడటం, ఇంకా శత్రు భయాలు అనేటువంటివి పోతూ ఉంటాయి. ఇంకా సంతానం లేనటువంటి వారు కనుక చక్కగా విశ్వాసంతో అమ్మవారిని కనుక పూజ చేస్తే సంతానం అందుతుంది. ఇంకా ఇది అది అని చెప్పడానికి వీల్లేదు. వారాహిదేవి ఇవ్వగలిగినటువంటి శక్తినంతా కూడా ఇందాక మనం చెప్పుకున్నాం కదా విశుక్రహరణ అని. కాబట్టి ఆ శుక్రములు ఎప్పుడైతే వీర్యం అనేటువంటిది బలం అయితే ఎప్పుడైతే మానవుల్లో ఉంటుందో బలాన్ని ఇస్తుంది, సంతానాన్ని ఇస్తుంది, సౌభాగ్యాన్ని ఇస్తుంది. అమ్మవారు ఏది కోరుకుంటే స్త్రీ శక్తి స్వరూపంలో అన్నీ కూడా భగవంతునికి మనకు భక్తులకు ఇస్తూనే ఉంటుంది. కాకపోతే ఏది కూడా స్వార్థపూరితంగా ఉండొద్దు. స్వార్థపూరితంగా లేకుండా లోక కళ్యాణం కోసం దాన్ని కూడా ఒక నియమితిగా మితంగా కోరుకున్నవి తప్పకుండా నెరవేరుతాయి.
నవరాత్రులు అంటున్నాం కదా, అంటే ఆ నవరాత్రులు పాటించలేని వారు, నవరాత్రులు చేయలేని వారు ఎన్ని రోజులు పాటించవచ్చు?
అయితే ఇక్కడ సహజంగా చాలా మంది ఏమనుకుంటారంటే నవరాత్రి అనగానే ఉదయం పూట ఏదో పూజ చేసేసి నైవేద్యం పెట్టేసి పూజ అయిపోయింది అనుకుంటారు. కానీ ఇక్కడ ఈ నవరాత్రి అనే పదానికి అర్థం ఏంటంటే ప్రాతకాలం చేసేటువంటి పూజ, అంటే ఉదయం చేసేటువంటి పూజ, సూర్యోదయం ముందు లేదా సూర్యోదయం కాగానే చేసేటువంటి పూజకు ఒక ప్రాధాన్యత, మధ్యాహ్న కాలం చేసేటువంటి పూజకు ఒక ప్రాధాన్యత ఉంటే, నవరాత్రుల్లో మాత్రం విశేషంగా రాత్రి చేసేటువంటి పూజకు చాలా విశేషం ఉందన్నమాట, చాలా ప్రాశస్యం అది. అందుకనే రాత్రిపూట పూజ చేస్తే ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి వీటికి రాత్రులు అని పేరు. 9 రోజులు చేస్తాం కాబట్టి 9 రాత్రులు నవరాత్రులు అయినాయి. ఇవి మనకు శ్యామలా నవరాత్రులు ఒకటి, తర్వాత లలితా నవరాత్రులు అని, తర్వాత ఇప్పుడు మనకు varahi navaratrulu అని చెప్పి ముఖ్యంగా 3 రకాలైనటువంటి నవరాత్రులు మనకు ప్రస్తుతం పురాణాల ప్రకారంగా మనం చేస్తూ ఉన్నాం. అయితే చాలా మందికి ఎక్కువగా శ్రీరాముని కళ్యాణానికి చేసేటువంటి నవరాత్రి, అది శ్రీరామ నవరాత్రి అంటారు, కానీ లలితా నవరాత్రులు అంటారు వాటిని, శ్యామలా నవరాత్రులు. తర్వాత అమ్మవారికి చేసేటువంటి శరన్నవరాత్రులు మనందరికీ తెలుసు. అమ్మవారి యొక్క అవతారాలు 10 వేసి దసరా పండగ ముందు 10 రోజులు చేసేటువంటివి అవి శరన్నవరాత్రులు, శరదృతువులో వస్తాయి కాబట్టి. ఇప్పుడు మనకు ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ 9 రోజుల్ని కూడా నవరాత్రి అని పిలుస్తారు. కాబట్టి ఎక్కువగా ఈ శక్తికి సంబంధించినటువంటి పూజలన్నీ కూడా సాయంత్రం పూట ప్రదోషకాలం అంటాం మనం, సూర్యాస్తమయం కాగానే చేసేటువంటి పూజ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఇప్పుడు మీరు అడిగారు కదా 9 రోజులు పూజ చేయాలా అని. శక్తి ఉంటే ఈ 9 రోజులు కూడా అమ్మవారి శక్తి పిలిస్తే పలుకుతుంది. అమ్మవారు అత్యంత శక్తి సమేతంగా ఉంటారు. కాబట్టి 9 రోజులు అమ్మవారిని పూజించుకుంటే చాలా సంతోషం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి ఆరాటాలు, ఆర్భాటాలు, ఉరుకులు పరుగుల జీవితంలో మరి మనసులో అమ్మవారికి పూజ చేయాలని ఉంటుంది, కానీ 9 రోజులు చేయలేం. ఎలా అనుకున్నటువంటి వారు కనీసం 5 రోజులు అమ్మవారిని పూజించుకోవచ్చు. 5 రోజులు కూడా మాకు కుదరట్లేదండి అనుకున్నటువంటి వారు కనీసం 3 రోజులు అమ్మవారిని పూజించవచ్చు. ఆ 3 రోజులు కూడా కుదరనటువంటి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఎందుకు అని మనం ప్రశ్నించుకోకూడదు. ఒక్కొక్కరి వ్యక్తిగత జీవితం ఒక్కొక్క రకంగా శాసించబడుతుంది. కాబట్టి అలా 3 రోజులు కూడా మేము అమ్మవారిని పూజించలేము అనుకుంటే వారు కనీసము ఈ నవరాత్రులలో ఏదో ఒక రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కనుక పూజిస్తే 9 రోజులు పూజ చేస్తే ఎలాంటి ఫలితాన్ని అమ్మవారు ఇస్తుందో అంత ఫలితాన్ని కూడా ఇస్తుంది అని చెప్పి మనకు పురాణాలు చెప్పాయి. కాబట్టి మనం ముందు చెప్పుకున్నాం ప్రారంభంలో, భగవంతుని పూజకు మనకు ఎంత చేశాము, ఎన్ని పూలు పెట్టాము, ఎంత పూజ చేశాము, ఎంత నైవేద్యం పెట్టామని కాదు, భక్తి ఎంత ఉంది, విశ్వాసం ఎంత ఉంది మనలో. కాబట్టి భక్తి విశ్వాసాలతో మనం ఒక్కరోజు చేసినా, ఒక గంట చేసినా, ఒక్క నిమిషం చేసినా అంతటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి తప్పకుండా ఒక్కరోజు కూడా శక్తిని బట్టి ఆ అమ్మవారి యొక్క పూజని చేసుకోవచ్చు అన్నమాట.
నైవేద్యాలు కానివ్వండి, అలాంటి అమ్మవారికి సమర్పించుకునే ఏమైనా ఉన్నాయా స్పెషల్ గా చేయాల్సినవి మనం?
ఉన్నాయండి తప్పకుండా. ప్రతి నవరాత్రిలో కూడా ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది.
కాబట్టి ఇటు అమ్మవారితో పాటుగా ఆ తిథికి సంబంధించినటువంటి అధిష్టాన దేవత సంతృప్తి పడేటువంటి ఆహార పదార్థాల నివేదన పెట్టడం వల్ల ఆ తిథులు కూడా సంతృప్తి చెందుతాయి. ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రాలు కూడా సంతృప్తి చెంది సర్వగ్రహ దోషాలను నివారించేటువంటి శక్తి ఈ నవరాత్రుల్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం కేవలము నవరాత్రిలో ఆ శక్తిని మనం పూజించడమే కాకుండా ఆ శక్తికి సంబంధించినటువంటి సర్వదేవతలను కూడా పూజించినటువంటి ఫలితం ఈ నైవేద్యాల వల్ల కలుగుతుంది. అంతేకాకుండా మనకు పురాణాలు సైన్స్కి చాలా దగ్గర సంబంధం ఉంది. మనం ఏంటంటే సైన్స్ వేరు పురాణం వేరు అనుకుంటాం. కానీ మన ఋషులు మహర్షులు వాళ్ళు ద్రష్టలు. ఒక పురాణాన్ని మనకిచ్చారు అంటే పురాణం వెనక, మన నోముల వెనక, పూజల వెనక ఉన్నటువంటి సైన్స్ని మొత్తాన్ని కూడా మేళవించి ఈ భారతదేశంలో మానవులకు అందించారు. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని మనం అమ్మవారికి సమర్పించడం వల్ల నైవేద్యంలో ఉన్నటువంటి శక్తి ప్రాణశక్తి, సైన్స్ పరంగా చూస్తే అనేక రకాలైనటువంటి ఇమ్యూనిటీ పవర్ అని ఇప్పుడు మనం ఏదైతే అనుకుంటామో ఈ రోగ నిరోధక శక్తికి సంబంధించినటువంటి అనేక పదార్థాలని పులగం దగ్గర నుంచి, చక్కెర పొంగలి దగ్గర నుంచి, పానకం దగ్గర నుంచి అనేక పదార్థాలని అమ్మవారికి నివేదంగా ప్రతిరోజు నైవేద్యం పెట్టవచ్చు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మనకు అనేక పురాణాలలో అమ్మవారి యొక్క ప్రతిరోజు నైవేద్యాలు చెప్పారు ప్రత్యేకంగా. కానీ అన్ని సమయాలలో అందరి ఇళ్లలో ఈ నైవేద్యం పెట్టలేరు. కాబట్టి భక్తి ప్రధానం. కాబట్టి భక్తితో మనం అమ్మవారికి పూజ చేసినప్పుడు అన్ని రకాల పదార్థాలు పెట్టలేకపోయినా కనీసము అన్నము ప్రసాదంగా పెట్టాలి తప్పకుండా. ఏ రోజైతే మనం ఎప్పుడైనా సరే మహాపూజ మనం చేస్తే, మహాపూజ అంటే ఏంటంటే మనం నిత్యం పూజ చేసుకోవటం, నిత్యం కూడా నైవేద్యం పెట్టుకోవటం శ్రేయస్కరం. భగవంతునికి దృష్టి చూపించి మనం భోజనం చేయటం అనేది సర్వశ్రేయస్సు. అలా కుదరనటువంటి వాళ్ళు ఇలా పెద్ద పెద్ద నోములు వ్రతాలు చేసుకున్నప్పుడు తప్పకుండా అన్నాన్ని మహానివేదనం అంటారు. అన్న రూపంలో పెట్టాలి. ఈ అన్న రూపంలో అంటే మనం వండినటువంటి అన్న పాత్ర మీద మనం వండినటువంటి కూరలన్నీ వేసి, కొంచెం పెరుగు వేసి, కొంత నెయ్యి వేసి ఆ పాత్రకు పాత్ర చూపించడం అనేటువంటిది ఒక పద్ధతి. లేదా ఒక విస్తరిలో ఇవన్నీ వడ్డించేసి ఆ భగవంతుని నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ విస్తరి వీరెవరైనా ఇంటి యజమానులు ఆ భోజనాన్ని స్వీకరించడం అనేటువంటిది ఒక పద్ధతి. కాదు ఇవన్నీ వంట మనం చేయలేము, ఇన్ని కూరలు మనం చేయలేము అనుకున్నప్పుడు అన్న రూపంలో ఉన్నటువంటి చిత్రాన్నం అంటే పులిహార కానీ, చక్కెర పొంగలి కానీ, లేదా పరమాన్నం కానీ, అన్నంతో ఇంకే రకరకాలుగా మనం కొబ్బరి అన్నం అని ఇంకా రకరకాలుగా ఏవో వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైనా సరే అన్నం రూపంలో ఉండాలి. కాబట్టి అన్నం రూపంలో అమ్మవారికి మహానివేదన పెట్టినప్పుడు అది అన్న శాంతి జరుగుతుంది. కాబట్టి ఈ అన్న ప్రసాదాన్ని పెట్టి అన్నాన్ని మనం ఒక్కళ్ళని తింటాం కాదు, ప్రసాదాన్ని 10 మందికి పంచాలి. ఇది మన సంస్కృతి. భూతయజ్ఞం అంటారు దాన్ని. కాబట్టి పంచయజ్ఞ ప్రియ అని చెప్పి మనకు లలిత అమ్మవారు చెప్తూ ఉంటుంది. పంచయజ్ఞ ప్రియ, పంచమి, పంచాదిశాయి.
కాబట్టి పంచయజ్ఞములలో భూతయజ్ఞం, మన చుట్టూ ఉన్నటువంటి ప్రాణులకి, జీవులకు, మానవులకు ఈ ప్రసాదాన్ని తలా కొంచెం పెట్టి మిగిలినవి పశువులకు పక్షులకు వాటికి కూడా తినిపించి ఆ తర్వాత యజమానిగా మనం తినడం అనేటువంటిది భూతదయకు, కారుణ్యానికే కాకుండా అమ్మవారి అనుగ్రహానికి కూడా దారితీస్తుంది అనమాట.
చాలా ధన్యవాదాలమ్మా. ఈరోజు మీ వివరణ ద్వారా మాకు తెలియని విషయాలు ఎన్నో మేము తెలుసుకున్నాము.
సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీరామ్.